ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. అంతేకాకుండా వాళ్ళు జీవితంలో ఎలా పైకొస్తారు, వాళ్ళు మనం లేకుండా అంటే నువ్వు లేకుండా వాళ్ళు ఎలా బతుకుతారు అని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావు తల్లి. నీ పిల్లల గురించి ఆలోచన అనేది నీకు ఉండవలసిందే, కానీ మరీ ఇంత దిగులు పడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. నీ పిల్లల బాధ్యత అనేది నాదే. అంతేకాకుండా వాళ్ళకి భవిష్యత్తులో ఏమేం జరగాలి, ఎలా ఉంటుంది అనే ఒక రహస్యం అనేది కూడా నీకు తెలియజేస్తాను, ఒక్కసారి విను అని చెప్పి బాబా మనందరికీ తెలియజేస్తున్నారండి. మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఇది. ఎందువల్లంటే అండి, పిల్లల గురించే మనం ఎక్కువగా దిగులు పడుతూ ఉంటాం. అది కూడా మన అంద అన్ని రకాలుగా సదుపాయాలు ఉండి మనకి ఎటువంటి లోటు లేకపోయినా కూడా నిజంగా పిల్లల గురించి ఆలోచించగా ఆలోచించాల్సిన అవసరం అనేది ప్రతి తల్లిదండ్రులకు ఉంటుందండి. ఎందువల్లంటే వాళ్ళ పిల్లల ప్రవర్తనను బట్టి. అందువల్ల ఈ కథలో వాళ్ళ భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది అని చెప్పి ఒక చిన్న కథ ద్వారా తెలియజేయబోతున్నారండి. ఆ కథ ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనందరము కూడా అండి, మనకి అందరికీ మ్యారేజ్ అయిన వాళ్ళే అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఫ్యూచర్లో ఎవరికైనా సరే మ్యారేజ్ అయిందంటే కనుక ఖచ్చితంగా పిల్లలు ఉంటారు కాబట్టి ఆ పిల్లల భవిష్యత్తు గురించి మనందరము కూడా ఆలోచిస్తూ ఉంటా ఉంటూనే ఉంటాం. అంతేకాకుండా మ్యారేజ్కి ముందుగానే పిల్లలు పుడతారని, ఆ పిల్లలకి ఎలా చేర్చిపెట్టుకోవాలన్న ఆలోచన కూడా ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి కూడా ఎక్కువైపోయిందండి. మనకి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా ఒక్కళ్ళు పుట్టినా చాలు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందువల్లంటే ఇప్పుడున్న ఖర్చులు అనేవి అలా ఉన్నాయండి. జనరేషన్కి జనరేషన్ అనేది బాగా మారిపోయింది కాబట్టి చదువులైనా సరే స్కూల్ నుంచి చదివే చదువుల నుంచి చదువులే ఎక్కువ ఖర్చు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అందువల్ల క ఉన్న ఒక్క బిడ్డ అయినా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే మనం ఎంతో ప్రేమగా చూసుకోవాలని, వాళ్ళ భవిష్యత్తు గురించి మనం ఏమేమి దాచిపెట్టాలి, బంగారాన్ని దాచిపెట్టాలి, డబ్బు దా చేర్చిపెట్టాలని అనుకుంటూ ఉన్నారు ఇప్పుడున్న రోజుల్లో. అటువంటి ఆలోచన ఎవరికి లేదండి. ఇదివరకు ఇదివరకటి రోజుల్లో నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళకైనా సరే అదే ఆలోచన, ఇప్పుడున్న రోజుల్లో వాళ్ళకి కూడా అదే ఆలోచన. అలాంటి పిల్లల గురించి ఒక తల్లి ఆలోచన అనేదా ఆలోచిస్తూ కూర్చున్న ఒక తల్లికి బాబా ఇచ్చిన సమాధానం ఏంటి అనేది చూద్దామండి. ఈ కథలో అండి ఒక తల్లి ఆ బిడ్డ గురించి ఎక్కువగా పదే పదే ఆలోచిస్తూ ఉంటుందండి. ఎందువల్లంటే ఆ బిడ్డ చిన్నప్పటి నుంచి కూడా అంత పెద్ద తెలివితేటలతో ఉండే బిడ్డ కాదండి. నిజంగా మనం ఎందుకు డబ్బు పరంగా కాకపోయినా సరే, లేదంటే కనుక బంగారం చేర్చి పెట్టాలి, డబ్బు చేర్చి పెట్టాలి, మంచి మంచి చదువులు ఇవ్వాలి వాళ్ళకి అని అనుకుంటూ ఉంటాం. కానీ లేని వాళ్ళు అంటే ఆ చదువులని, బంగారాన్ని, డబ్బుని చేర్చలేని వాళ్ళు కనీసం ఒక మంచి పద్ధతినైనా మన పిల్లలకి నేర్పించగలగలేదే అని చెప్పి బాధపడే ఒక తల్లి కథ అండి ఈ కథ.
చిన్నప్పటి నుంచి కూడా అండి ఆ పిల్లవాడు చెప్పిన మాటలు వినకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా టైం పాస్ చేసుకుంటూ అలాగే జీవితాన్ని గడిపేస్తూ ఉంటాడండి. వాళ్ళ అమ్మా నాన్న చెబుతూనే ఉంటారు, నాన్న నువ్వు చదువు అయిపోయింది, ఎంతో కొంతవరకు చదువుకున్నా సరే కనీసం టెన్త్ అయినా సరే చదవడమే కష్టంగా అనిపించింది ఆ పిల్లవాడికి. ఇంకా పదో క్లాస్ చదివిన తర్వాత అయినా సరే ఏదో ఒక పనికి వెళ్తాడు కదా అని అనుకుంటే పనికి వెళ్ళడం మానేసి అసలు ఏ పనికి వెళ్ళినా కూడా నాలుగు రోజుల కంటే ఎక్కువగా పనిలో ఉండేవాడు కాదనమాట. అటువంటి పిల్లవాడిని చూసేసరికి తల్లిదండ్రులకి చాలా బాధ అనిపిస్తుంది. ఉన్నది ఒకే కొడుకు, ఆ కొడుకుని ఎలాగ పైకి తీసుకురావాలన్న ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. వీళ్ళు ఎక్కువ వయసు అయిపోతుంది, ఎక్కువ డబ్బు కూడా కష్టపడి సంపాదించలేకపోయారు. అందువల్ల అటువంటి సమయంలో ఏం చేస్తూ ఉంటారు, పిల్లల్ని ఎలాగైనా సరే ఏదో ఒక పనికి పనిలో చేర్చిపెట్టాలని చెప్పేసి వాళ్ళ కాళ్ళ మీద పడి వీళ్ళ కాళ్ళ మీద పడి మా అబ్బాయికి ఒక పని ఇప్పించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటాం. అటువంటి సమయంలో వాళ్ళు చెప్పినా కూడా ఏ పనికి వెళ్ళినా కొన్ని రోజుల మట్టుకి అక్కడ పని చేయడం అలా జరుగుతూ ఉండేదండి. ఇలాగే కొన్ని సంవత్సరాలు అయిపోయింది. అతనికి దగ్గర దగ్గర ఒక ముప్పై సంవత్సరాలు వచ్చేసినాయండి ఆ పిల్లవాడికి. కానీ ఆ ముప్పై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అయినా సరే ఆ పిల్లవాడికి సరే ఒక పెళ్ళన్నా చేద్దాం, పెళ్లి చేస్తేనా మామూలుగా ఒక పనికి వెళ్ళడం బాధ్యత అనేది వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. ఇంకా తర్వాత పెళ్లి చేస్తే కనుక సరే ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారండి. కానీ ఆ పెళ్లి తర్వాత అండి ఆ అమ్మాయికి తెలుస్తుందనమాట, ఈ పిల్లవాడికి సరిగ్గా పని లేదని, సరిగ్గా ఉద్యోగానికి వెళ్ళడని, ఏ పని కూడా సరిగ్గా చేయడని చెప్పేసి ఆ అమ్మాయికి ఆ అమ్మాయితో గొడవ పడడం, రోజు కూడా డబ్బులు డబ్బులు ఇంట్లో ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళి వాడుకోవడం, ఇలాగా రోజులు ఉండే కొద్దీ తెలుస్తూ ఉంటుంది కదా ఎవరి స్వభావం ఎలా ఉంటుంది అనేది. అందువల్ల ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న ఆ అమ్మాయి అండి నిజంగా ఒకళ్ళు ఏ మనిషి అయినా సరే ఒకటి మన తల్లిదండ్రులు చెప్పే మాటన్నా వినాలి, లేదంటే కనుక మ్యారేజ్ అయిన తర్వాత అయినా సరే కనీసం మన భార్య చెప్పే మాట అన్నా సరే వినాలి. ఈ పిల్లవాడండి కనీసం వాళ్ళ అమ్మా నాన్న మాట వినలేదు. మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయి పెళ్లి కూతురు వస్తే పెళ్ళాం వస్తే కనుక ఖచ్చితంగా మారుతుంది అని చెప్పేసి అని అని పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారండి. కానీ అతని పరిస్థితి అలాగే ఉంది. ఈ తల్లిదండ్రులకి దిగులు ఎక్కువైపోయిందండి. ఇలా చేశామే, అయ్యో మన చేతులారా ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేశామే, వీడేమో రోజు వచ్చేసి అమ్మాయిని తిట్టడం, కొట్టడం, తాగడం ఇలా చేస్తూ ఉన్నాడే, ఒక్క రూపాయి కూడా దాచిపెట్టట్లేదు, ఏం చేయాలని వాళ్ళ గురించి అదే దిగులు ఎక్కువైపోయిందండి. అలా దిగులు పడి దిగులు పడి వాళ్ళ నాన్నగారు కూడా చనిపోతారనమాట. అంటే ఆ అబ్బాయి వాళ్ళ నాన్నగారు చనిపోతారు. ఇంకా వాళ్ళ అమ్మగారు మట్టికి ఆ పిల్లవాడి గురించి ఎక్కువ దిగులు పడిపోతూ ఉంటారండి. ఒకరోజు అండి ఇలా దిగులు పడుతూ ఆ భార్యని పిలిచి, అంటే ఆ అబ్బాయి కోడల్ని పిలిచి, అమ్మా నీకు చాలా వరకు కూడా ద్రోహం చేశాను నేను, నాకు సాయశక్తిలా కూడా మేము పెద్దగా ఆస్తులు ఏమి ఇవ్వలేకపోయినా కూడా ఆ పిల్ల నా కొడుకు వచ్చేసి నువ్వు వచ్చిన తర్వాత అంటే పెళ్ళాం వచ్చిన తర్వాత మారతాడన్న నమ్మకంతో నేను చేశాను తల్లి, ఆ నమ్మకాన్ని నువ్వు నాకు ఇస్తావా, నువ్వు నన్ను కాపాడుతావా, నా కొడుకుని చూసుకుంటావా నువ్వు అని చెప్పి ఆ తల్లి కూడా కన్నుమూస్తుందండి. నిజంగా అండి ఇలాగ బాధపడుతూ నిజంగా ఆ కోడలి చేతిలో ఆ కొడుకును పెట్టేసి ఆ తల్లిదండ్రులు తండ్రులు కూడా ఇద్దరు కూడా దిగులు పడి దిగులు పడి కూడా చనిపోతారనమాట. మనం అంతకంటే ఏం చేయగలమండి, ఎవరి తలరాతలు అనేవి ఎలా ఉంటాయో అలాగే జరుగుతూ ఉంటాయి. మనం భవిష్యత్తులో వచ్చేసి పిల్లల గురించి ఆలోచించి ఆలోచించి మన బాధపడడం తప్ప వాళ్ళ ఎవరి జాతకాల్ని మనం మార్చలేం. మన కర్మఫలాలు ఎలా అయితే ఉంటాయో అలాగే జరుగుతాయి. కాకపోతే మనం చూస్తూ చూస్తూ ఊరుకోలేం కాబట్టి మన సాయశక్తులా మనం ఏం చేయగలమో అవన్నీ చేస్తూ ఉంటాం. కానీ అండి చివరిసారిగా ఆ భార్యాభర్తలు వాళ్ళ అమ్మా నాన్న కూడా ఆ చనిపోయే ముందు ఏం చేస్తారనంటే ఆ పిల్లవాడికి అంటే ఆవిడికి ఆ దంపతులిద్దరికీ కూడా బాబా అంటే చాలా ఇష్టం. బాబా ముందు వెళ్ళి బా బాబా నా కొడుకుని నా కొడుకు బాధ్యత ఇహ మీదట నీదే, ఎందువల్లంటే నా జీవితం అయిపోయింది, నేను చివరి క్షణాల్లో ఉన్నాను, నా బిడ్డని కాపాడే బాధ్యత నీది అని చెప్పి బాబా కాళ్ళ మీద పడి ఆమె చనిపోతుందండి. ఇంకా చివరిసారిగా ఆ కోడలతో కూడా మాట్లాడి, అమ్మ నీకు నిన్ను చాలా వరకు కూడా నీకు ద్రోహం చేశాను, నా కొడుకు మారతాడు అని చెప్పి నమ్మకాన్ని నమ్మకంతో నీకు పెళ్లి చేశాను, కానీ ఆ నమ్మకం అనేది నువ్వే కాపాడాలి, ఆ శక్తి ధైర్యం అనేది ఆ భగవంతుడు బాబా నీకు ఇస్తాడు అని చెప్పి తను కళ్ళు మూస్తుందండి. నిజంగా ఆవిడ చెప్పిన మాటలు, వాళ్ళ అమ్మగారు చెప్పిన మాటలు అనేవి ఆ అమ్మాయిని చాలా వరకు కూడా కదిలించాయండి. ఈ తల్లిదండ్రులు పడే మా బాధ అనేది నిజంగా మనమైనా సరే సాయి సాయశక్తులా ఇతన్ని మార్చుకోవాలి అని చెప్పి ఆ భార్య కూడా ఎంతో వాళ్ళకి చెప్పి చెప్పి కూడా విసుగు చెంది తనే ఒక పనికి వెళ్ళడం, ఏదైనా సరే బయట ఒక చిన్న పని చేసుకోవడం, ఆ పని పనికి వెళ్ళొచ్చిన డబ్బులతో ఆ జీవితాన్ని గడపడం అనేది జరుగుతూ ఉందండి. కానీ అతనిలో మార్పు అనేది రాలేదండి. ఎప్పుడూ కూడా అండి మన జీవితంలో కర్మఫలాలు అనేవి ఎప్పుడూ కూడా మనల్ని వెంటాడిస్తూనే ఉంటాయి. నిజంగా మనం ఒకళ్ళు చెప్పినప్పుడైనా వినాలి, కనీసం మనకైనా సొంత బుద్ధి అనేది ఉండాలి అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. నిజంగా అలాంటి ఆలోచన లేనప్పుడు వాళ్ళ జీవితం అనేది అంటే పోయిన జన్మలో ఏదో చేసిన పాప వల్ల కర్మల వల్ల అలా జరుగుతుందే కానీ మనం దానివల్ల దిగులు పడుతూ ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు. అలా దిగులు పడడం వల్ల ఏమి మారబోయేది ఏమీ లేదు. కానీ ఎక్కడైనా సరే కొంచెమైనా సరే ఎలాగైతే ఆ కొడుకు అలా తాగి తాగి చెడిపోయాడని బాధపడుతున్న తల్లిదండ్రులకి బాబా చేసే సందేశం ఏంటి అని అంటే అండి, నిజంగా ఎంతో కొంత మంచి చేసి ఉంటారు కాబట్టి కొంచెమన్నా సరే ఏదో పాపపుణ్యాల వల్ల ఆ కొడుకు అనుభవిస్తూ ఉన్నాడు, కొడుకు జీవితం ఇలాగే ఉండదు, వచ్చిన భార్య కూడా కష్టపడి భర్తని చూసుకుంటుంది. అలాంటప్పుడు తల్లి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నీ కొడుకు బాధ్యత నాది అని చెప్పి ఎప్పుడు కూడా అండి బాబా కాళ్ళ మీద పడి మన బాధ్యత నీది బాబా, నువ్వు తీసుకో బాధ్యత అని చెప్పినప్పుడు ఆయన చక్కగా స్వీకరిస్తారండి. ఆయన చెప్పే మాటలే అవే, నా భుజాల మీద పడవేయి తల్లి నీ భారాన్ని అని చెప్పి. అలాగా ఎప్పుడైతే ఆ భారాన్ని బాబా మీద వేసిందో నిజంగా ఆయన చూసుకుంటారనమాట. ఇంకా అప్పటి నుంచి కర్మఫలాలు అతనికి తగ్గడం, ఇన్నేళ్ల నుంచి కూడా ఆవిడ ఏదో చేయాలని ఏదో ప్రయత్నం చేస్తూ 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 ఆవిడ చివరి క్షణాల్లో కళ్ళు మూసే టైంలో బాబా పాదాల మీద పడి ఆ భారాన్ని అంత బాబాకు అప్పగించిందండి. నిజంగా అప్పటి నుంచి ఆ కర్మఫలాలు తగ్గుతాయి. అంతేగాని వెంటనే వచ్చేసి అతను మారిపోతాడని, ఇలా వచ్చేసి చెప్పిన మాట వింటాడని అందుకు కూడా టైం పడుతుందండి. కాకపోతే కర్మఫలాలు తగ్గుతాయి అన్నమాట.
ఎక్కువగా ఎక్కువగా తాగేవాడు కొంచెం కొంచెంగా తాగడం, డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టేవాడు ఇంట్లో కొంచెమన్నా సరే బాధ్యతను తెలుసుకోగలగటం అలా చేస్తూ ఉన్నాడనమాట. అందువల్ల బాబా ఈ రహస్యాన్ని, అంటే రహస్యం ఏంటి అని అంటే ఎప్పుడు కూడా వాళ్ళ కర్మఫలాలు ఎంతవరకు అయితే రాసుంటాయో అంతవరకు మనం వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారండి. అందులో మనం చేయవలసింది ఏంటి అని అంటే బాబా మీద బాధ్యత బాధ్యతను పెట్టి బాబా చూసుకుంటారని ఒక నమ్మకం కనుక ఉంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాకుండా ఆ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆ పిల్లవాడికి తెలుస్తుందండి వాళ్ళ అమ్మా నాన్న ఉన్న ఉన్నప్పుడు చెప్పిన మంచి మాటలన్నీ కూడా వాళ్ళకి ఒక టైంలో కాకపోయినా సరే ఒక టైంలో అయినా సరే వాళ్ళకి గుర్తు రావడం. ఎందువల్లంటే అండి కర్మఫలాలు తగ్గాయి. ముందంటే కర్మఫలాల వల్ల అతను అసలు మాటలు పట్టించుకోలేదన్నమాట. ఇప్పుడు కర్మఫలాలు తగ్గటం వల్ల వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన మంచి మంచి మాటలన్నీ కూడా అతనికి గుర్తొచ్చి చక్కగా సవ్యమైన దారిలో వెళ్ళటానికి ప్రయత్నిస్తూ చక్కగా జీవితాన్ని ముందుకు తీసుకువెళుతూ ఉన్నాడండి. అందువల్ల మనం ఎక్కువగా అధైర్యపడుతూ అయ్యో నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అని చెప్పి బాధపడి మన ఆరోగ్యం పాడు చేసుకోవడం కంటే మనం చేయాల్సింది ఏమీ లేదు. మనం చేయవలసిందల్లా ఏంటి అంటే పిల్లలకి మంచి చెడు చెప్పడం, అనవసరమైన ఖర్చులకి డబ్బులు ఇవ్వకుండా చక్కగా మంచి దారిలో గారాబం అనేది మనం చేయాల్సిందేనండి. అంతేగాని అనవసరంగా డబ్బులు అనేవి ఇచ్చి వాళ్ళ జీవితాన్ని మనం పాడు చేయటం చేయకూడదు అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.